పాము కాటు వేస్తే దాని విషం శరీరంలోకి వెళ్ళి ప్రాణం తీస్తుందని మనందరికీ తెలుసు. అయితే ఆ విషం పనిచేయాలంటే పాము తన కోరలను శరీరంలోకి దింపి విషాన్ని వదలాలి. ఒకవేళ పాము ఎంత ప్రయత్నించినా దాని కోరలు శరీరంలోకి దిగకపోతే ఆ విషం ఏం చేయలేదు. ఒకసారి కొన్ని పాములు ఒక మనిషిని కాటు వేయడానికి ప్రయత్నించాయి, కానీ వాటి కోరలు ఆ మనిషి శరీరంలోకి దిగలేకపోయాయి. మరి అంతటి వజ్రం లాంటి శరీరం ఉన్న ఆ మనిషి ఎవరో ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. భీముడికి పదిహేనో ఏడు వచ్చేసరికి తండ్రి పాండురాజు చనిపోయాడు. అందువల్ల శతశృంగం నుంచి పాండవులు ఐదుగురు తల్లి కుంతితో కలిసి హస్తినాపురం చేరుకున్నారు. అక్కడ పాండవులు కౌరవులు అందరూ కలిసి ధృతరాష్ట్రుడి రక్షణలో ఉన్నారు. కురు పాండవులు అందరూ కలిసి ఆడుకునేవాళ్ళు. అందరిలోకి భీముడి బలం పరాక్రమం చాలా ఎక్కువగా ఉండేవి. పది మంది కలిసి చెట్టుపైకి ఎక్కి కోతి కొమ్మచ్చి ఆడుకోబోతే భీముడు తన భుజబలంతో ఆ చెట్టును ఊపేవాడు. ఆ దెబ్బతో చెట్టు మీద ఉన్న వారందరూ కింద పడిపోయేవాళ్ళు. ఇలాంటి పనులు ఎన్నో సరదా కోసం చేసి భీముడు తన బలాన్ని చూపించేవాడు. భీముడు ఇలా చేయడం కేవలం సరదా కోసమే కానీ చెడ్డ ఉద్దేశం ఏమాత్రం ఉండేది కాదు. అయితే అహంకారంతో అద్దం లేని పట్టుదలతో ఉన్న దుర్యోధనుడు భీముడి బలం చూసి ఓర్వలేకపోయాడు. భీముణ్ణి ఎలాగైనా వదిలించుకోవాలని అదును కోసం చూస్తున్నాడు. ఒకసారి గంగానది ఒడ్డున ప్రమాణకోటి అనే ప్రదేశంలో కురు పాండవులందరూ కలిసి విడిది చేసి ఆటలాడుకోవాలని అనుకున్నారు. మత్తు పదార్థాలతో పానీయాలతో విందు చేసుకుని అందరూ నిద్రపోతుండగా దుర్యోధనుడి మనుషులు భీముణ్ణి గట్టి తాళ్లతో కట్టి గంగలోకి తోసేశారు. భీముడు ఆ కట్లను సులభంగా తెంచుకొని మళ్లీ తన చోటికి చేరుకొని హాయిగా నిద్రపోతూ ఉన్నాడు. అర్ధరాత్రి వచ్చి చూడగా భీముడు నిద్రపోతూనే ఉన్నాడు. ఇలా కాదని దుర్యోధనుడు మరో వ్యూహం వేశాడు. దాని ప్రకారం కొందరు నిద్రపోతున్న భీముడిపైకి భయంకరమైన నల్లతాచు పాములను తెచ్చి వదిలారు. కానీ ఎంత కరిచినా పాముల కోరలు భీముడి శరీరంలో దిగలేదు. కోరలే దిగనప్పుడు విషం ఎక్కేదేముంది? మెలకువ రాగానే భీముడు అవేమిటో చూడకుండానే పురుగులను విదిలించినట్టుగా పాములను విదిలించి అటు పక్కకి విసిరేశాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.